Hi guys, welcome to R T G Y T channel. Guys, అదే ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసాం. ఆ కొత్త ఛానల్ కాదు, కొన్ని వీడియోస్ అయితే పెట్టాను, కానీ అవి ఎవరు చూడలేదు. అందుకే షార్ట్స్ అయితే ట్రై చేద్దామని పెట్టాను. సో చూసారు కదా, మన కొత్త ఛానల్ అయితే ఇదే. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇంకా ఇంకా చాలా కామెడీగా అయితే ఉంటాయి వీడియోస్. ఓకే, అదంతా పక్కన పక్కన పెడితే ఇక్కడైతే మనం భీమశక్తి అయితే దిగాం. సో గాయ్స్, ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. అందుకే ఎప్పుడు ఇక్కడే దిగుతాను నేనైతే. ఓకే, ఇప్పుడు చూసారు కదా, మన పారాఫిల్ పారాఫిల్ ఎం టెన్ ఎం సి ఎం డబ్ల్యూ దొరికింది గాయ్స్. సో ఒక్కొక్కసారి పేరు పడడం అనమాట. ఓకే, పైన ఎనిమిది అయితే కొట్టుకుంటున్నారు, పోయి వెళ్దాము. సో అండి లూట్ చేసుకుని వెళ్దాం. మరి మనక్కడ అంత లూట్ లేదు. ఎం వన్ డబుల్ సెవెన్ ఏమో అయితే లేదు అక్కడ. ఓకే, ఇక్కడ అయితే వచ్చాము, ఇక్కడ కూడా లేదు ఏమో. ఓకే, ఇక్కడైతే ఎం సారీ స్కార్ అయితే ఉంది. ఓకే, స్కార్ అయితే తీసుకున్నాం. సో వెళ్తున్నాం, పైకి అయితే వెళ్దాం గాయ్స్. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం. ఒక్కొక్కరికి చింతపండు చింతపండు చేయాలి. అది ఏమోనే ఎలా రా బాబు, అవుట్ అయిపోయింది గాయ్స్. ఓకే, మళ్ళీ అయితే దిగాం. మా ఫ్రెండ్ అయితే చూస్తున్నాను నన్ను. ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ కాదు, మా స్కూల్లో ఒక అబ్బాయి అనమాట. ఓకే, ఇక్కడైతే దిగుతున్నాం. దీని పేరు వచ్చేసి మర్చిపోయాను గాయ్స్. కవాసాకి అని పిలుస్తాను నేను, కాసు కవి, కాసు కవి సమ్మ ఎనిమిది ఉన్నాడు గాయ్స్. పర్లేదు, మనకి జిప్ లైన్, జిప్ లైన్ కాదు ఏమంటారు, స్కేట్ బోర్డ్ ఉందంటే వరకు మనకు ప్రాబ్లం లేదు. సమ్మర్ వెళ్ళిపోతాం. ఓకే, ఇటైతే వచ్చేసాం. మీరు వెళ్ళాలి, అటు చూస్తుంటే బాగా. ఓ షెట్ షెట్, ఓరి నీ గొప్పకు మింగాను, మనిషివా మనం, మృగానివరా నువ్వు. నీ వల్ల సిక్స్టీన్ మైనస్ అయిందిరా బాబు, ఏందిరా అవకుట్టావు. గాయ్స్ చూసారు కదా, మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ షేర్ వద్దులేండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ పెట్టండి గాయ్స్ ప్లీజ్.